Hi friends, welcome to our channel. ఇప్పుడు మీకు చూపించే చిన్న వీడియో ఏంటంటే, నేను ఒక ఫ్రూట్ కొన్నానండి. దాని ఖరీదు వచ్చి 200 రూపీస్ అండి. అచ్చంగా 200 రూపాయలు అండి అది. ఈ ఫ్రూట్ వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. చూడండి ఫ్రూట్ ఎలా ఉందో. దీని పేరు ఆవకాడో అండి. ఈ ఆవకాడో తినడం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అయితే ఎందుకంటే ఇది ముఖ్యంగా వ్యాయామం చేసేవాళ్ళకి కానీ, జిమ్ చేసేవాళ్ళకి కానీ, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీ అయితే కనీసం ఒక్కసారైనా తినాలండి. 9 నెలల్లో ఒకసారైనా తింటే చాలా మంచిదంటే అండి. మీకు అందుబాటులో ఉంటే మాత్రం కంపల్సరీ తినండి. ఇది జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుందంటే అండి. అదేవిధంగా క్యాన్సర్లని తగ్గిస్తుందంటే అండి. అదేవిధంగా మనలో ఉన్న కొన్ని రకాలమైన క్యాన్సర్ కణాలను కూడా మనకి నివారిస్తుందంటే అండి. చాలా మంచిగా ఉపయోగపడుతుంది మనకి. అది మాత్రం ఎక్కువ గర్భిణీ స్త్రీలు తింటే మనకు చాలా బాగుంటుందంటే అండి. అది నేను తిన్నానండి. తింటే ఎలా ఉందంటే, అది మనం కొబ్బరికాయ ఒలిసి ముక్కలు కింద చేసి ఆరబెట్టినప్పుడు కొద్దిగా ఆయిలీగా ఉంటుంది కదా, ఆ ముక్క తిన్నప్పుడు ఎలా ఉందో అలా ఉందండి. ఆవకాడ మాత్రం చాలా మంచిదంటే అండి తింటే గర్భిణీ స్త్రీకి కానీ, జిమ్ చేసే వాళ్ళకి కానీ, వ్యాయామం చేసే వాళ్ళకి కానీ, అలాగే జీర్ణ వ్యవస్థను కానీ, అలాగే మనకి చాలా వాటికి ఉపయోగపడుతుంది అండి. మీరు ఒకసారి ట్రై చేయండి అందుబాటులో ఉంటే. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో కండి. Thank you for watching. Bye, take care.